ولتكن منكم أمة يدعون إلى الخير ويأمرون بالمعروف وينهون عن المنكر وأولئك هم المفلحون.
السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، وبه نستعين، والصلاة والسلام على رسوله الأمين، أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إن الله يأمركم أن تودوا الأمانات إلى أهلها. وقال النبي صلى الله عليه وسلم: كلكم راع وكلكم مسؤول عن رعيته، فالأمير الذي على الناس راع عليهم وهو مسؤول عنهم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. అల్లాహ్ యొక్క శరణు వేడుకుంటూ ఉన్నాను. శైతాన్ యొక్క కీడు నుండి, శైతాన్ యొక్క చేష్టల నుండి రక్షణ పొందుట కొరకు అనంత కరుణామయుడు, అపార కరుణా ప్రదాత అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియమైన ధార్మిక సోదరులారా, ఈరోజు అత్యంత ఆనందదాయకమైన దినం. రాష్ట్రం నలుమూలల నుండి జమీయత్ అహ్లే హదీస్కు ప్రాతినిధ్యం వహిస్తున్న మన సోదర సమాజం Visakhapatnam తరలి వచ్చింది జమియత్ యొక్క పటిష్టత కొరకు. ఇది చాలా గొప్ప విషయం సోదరులారా. జమియత్ను బలపరచటానికి మనమందరం ఏకతాటిపైకి రావటం, జమియత్ను బలపరచటం కోసం మనమంతా కలిసి పనిచేయటం ఇది గొప్ప విషయం. అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క కారుణ్యం దీనిపై ఉంటుంది ప్రియులారా. అల్హమ్దులిల్లా, ఉదయం నుండి అనేక ప్రసంగాలు మనం విన్నాం. నేను అనుకుంటున్నాను ఆ ప్రసంగాల సారాంశాన్ని గనక మనం ఇక్కడి నుండి తీసుకువెళ్తే అది మన కోసం సరిపోతుంది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఎలాంటి మాటలు వచ్చాయి సుబ్హానల్లాహ్. ప్రత్యేకించి ఫజిలతు షేఖ్ అబ్దుల్ హసీబ్ ఉమరీ Madani హఫీజహుల్లా వారి మాటలు అల్లాహు అక్బర్ మన కోసం ఒక కనువిప్పు ప్రియులారా. షేఖ్ హఫీజహుల్లా తెలియజేసిన మాటలు మనకు కనువిప్పు కావాలి. దానిని పదే పదే వినే ప్రయత్నం మనం చెయ్యాలి సోదరులారా. అప్పుడు ఇన్షాల్లా మన ఇస్లాహ జరుగుతుంది సోదరులారా. ఇదే సందర్భంలో ఈ యొక్క సమావేశంలో నాకు ఇవ్వబడిన అంశము బాధ్యతల హక్కులు. అసలు బాధ్యత అనే దానికి హక్కు ఏమిటి? మనమంతా బాధ్యులం సుబ్హానల్లా. సమాజంలో మనపై అనేక బాధ్యతలు ఉన్నాయి. సామాజిక బాధ్యతలు, కుటుంబ పరమైన బాధ్యతలు, వ్యక్తిగత బాధ్యతలు, అనేక బాధ్యతలు మనపై ఉన్నాయి. మరి ఇక్కడ మనం మాట్లాడుకునే బాధ్యతలు ఏమిటి? జమీయత్ పరంగా మనపై ఉన్న బాధ్యతలను ఇన్షాల్లా కొన్నింటిని నాకు ఇవ్వబడిన సమయంలో మీ ముందు ఉంచే ప్రయత్నము చేస్తాను సోదరులారా. అన్నింటికంటే మొదటి మాట, మనం బాధ్యులం. ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యతకు మొదటి హక్కు ఏముంది? ఆ బాధ్యత ఏదైనా కానివ్వండి, మీరు దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నగర స్థాయిలో, ప్రాంతీయ స్థాయిలో, ఏ స్థాయిలో మీరు అమీర్గా ఉన్నా, మీరు సెక్రటరీగా ఉన్నా, మీరు క్యాషియర్గా ఉన్నా, మీరు అక్కడ మజ్లిసే ఆమిలాలో ఉన్నా, ఎక్కడ ఉన్నా మీరు జమియతే అహ్లే హదీస్ కోసం పనిచేసే ఒక కార్యకర్త, మీపై బాధ్యత ఉన్నది. మరి ఆ బాధ్యత యొక్క మొదటి హక్కు ఏమిటి? ఆ బాధ్యత రేపు ప్రశ్నింపబడుతుంది అన్న బాధ్యతను మనం తెలుసుకోవాలి. అంతే కదా, బాధ్యత ఉందండి, అల్హమ్దులిల్లా ఈ బాధ్యత పొందాను, అయిపోలేదు. ఆ బాధ్యత తరువాత అసలైన బాధ్యత ఉన్నది. కుల్లుకుం రాయిన్, మీలో ప్రతి ఒక్కరూ మీ యొక్క ఏదైతే మీకు ఇవ్వబడినదో బాధ్యత దానికోసం కాపలా కాసేవారు. వకుల్లుకుం రాయిన్ వకుల్లుకుం మస్ఊలున్ అన్ రఇయతి, మీకు ఇవ్వబడిన బాధ్యతను గురించి మీరు ప్రశ్నింపబడతారు. ఫల్ అమీరుల్లజీ అలన్నాస్, ఏ మనుషులపైతే మీరు అమీర్గా నియమించబడ్డారో రాయిన్ అలైహిం, మీరు వారిపై బాధ్యులు. వహువ మస్ఊలున్ అన్హుం, మీరు ఎవరిపైనైతే ఒక పెద్దగా నిర్ణయింపబడ్డారో వారి గురించి మీరు ప్రశ్నింపబడతారు అన్న బాధ్యతను ముందుగా మనం తెలుసుకోవాలి. ఇక రెండవ మాట ప్రియులారా, ముఖ్తసరిగా చూసే ప్రయత్నం చేద్దాం. బాధ్యత ఏదైతే ఉందో ముందు ఆ బాధ్యత యొక్క జ్ఞానం మనకు ఉండాలి. ఏదో పిలిచారండి, రండయ్యా రండి, ఇక్కడ మాకు కమిటీలో మనుషులు కావాలి, కమిటీలో మనుషులతో కమిటీ వేసుకుంటాం. లేదే, ఇది బాధ్యత అవ్వదే. రండయ్యా ఖాళీగా ఉన్నాయి సీట్లు, ఇక్కడ రండి అండి బాధ్యత. సుబ్హానల్లాహ్, ఒక మనిషి బాధ్యతను తీసుకునే ముందు ఆ బాధ్యత యొక్క జ్ఞానం ఆ మనిషికి ఉండాలి. ఆ బాధ్యత యొక్క జ్ఞానం లేకుండా అజ్ఞానంగా వచ్చి మనం ఆ బాధ్యత అన్న సీటుపై కూర్చుంటే అల్లాహ్ రేపు ప్రళయ దినాన ప్రశ్నిస్తాడు, ప్రపంచంలో మనతో నష్టం జరుగుతుంది ప్రియులారా. మరి ఈరోజు మనం ఏ బాధ్యతపై కూర్చున్నామో రెండు మాటలు నేను చెప్పే ప్రయత్నము చేస్తాను. ఈరోజు మనం బాధ్యత యొక్క జ్ఞానము తెలుసుకోవాలి అంటే మొదటి మాట, సలఫీ మనహజ్కు మనం ప్రతినిధులం ప్రియులారా. ఈరోజు మనలో ప్రతి ఒక్కరి నోటిలో మనహజ్జే సలఫ్, సలఫ్ విధానం అన్న పదం వస్తూ ఉంటుంది. నేను లోపలికి వెళ్ళే ప్రయత్నము చెయ్యను ప్రియులారా, ముఖ్తసరిగా మీ ముందు మాట ఉంచే ప్రయత్నము చేస్తాను. ఈరోజు మనలో కూర్చున్న ప్రతి ఒక్కరికి ఎవరైనా ప్రశ్నిస్తే ఈ సమయంలో, అయ్యా మీరు ఉదయం లెగిస్తే మీ నినాదం మన్హజ్జే సలఫ్ కదా, మన్హజ్జే సలఫ్ అంటే ఏమిటి అని ఎవరైనా ఈ సమయంలో ప్రశ్నిస్తే బాధ్యుడినైనా నేను మన్హజ్జే సలఫ్ను 2 లైన్లలో సమాధానం చెప్పగలనా? ఒకవేళ నేను ఈ మన్హజ్జే సలఫ్ ఏమిటి చెప్పగలిగాను అంటే అప్పుడు నేను బాధ్యతదారుణ్ణి. లేదండి బాధ్యత తీసుకున్నాను, నాకు సలఫీ మన్హజ్ అహ్లే హదీస్ విధానమే తెలియదంటే ఇది ఖురాన్ యొక్క విధానం, హదీస్ యొక్క విధానం. ఎవరి అనుచరణ, ఎవరి ఫహం, సహబాలు ఖురాన్ మరియు హదీస్ను ఎలాగైతే అర్థం చేసుకున్నారు. ఈరోజు మార్కెట్లో చాలా మంది దొరుకుతారు. యూట్యూబ్ ఆన్ చేస్తే ఖురాన్ తఫ్సీర్, యూట్యూబ్ ఆన్ చేస్తే హదీస్ యొక్క దర్స్. మరి మనకి వారికి తేడా ఏమిటి? మనం ఖురాన్ మరియు హదీస్ను సహబాలు అర్థం చేసుకున్న విధానంలో మనం అర్థం చేసుకుంటాము. ప్రవక్త, సహబాలు, తాబయిన్లు, తబే తాబయిన్ల యొక్క విధానం మన్హజ్జే సలఫ్ ప్రియులారా. దానిపై మనం నడవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మనము తెలుసుకోవాల్సిన మూడవ మాట, బాధ్యత ఎలా ఉంటుందండి? నిర్లక్ష్యంగా ఉంటుందా? బాధ్యత నిర్లక్ష్యంగా ఉంటుందా? బాధ్యత నిర్దిష్టమైన లక్ష్యంతో పనిచేస్తుంది. ఈరోజు నేను వ్యక్తిగతంగా డెవలప్ అవ్వటానికి నా వద్ద లక్ష్యాలు లేవు. 100 లక్ష్యాలు నా వ్యక్తిగత జీవితంలో జమీయత్ను పటిష్టపరచటానికి నా వద్ద నిర్దిష్ట లక్ష్యం ఏమున్నది ఆలోచించండి. అయ్యా, నేను జమియత్ కోసం ఒక నిర్దిష్టమైన లక్ష్యంతో పనిచేస్తున్నానా? నా వద్ద ఉన్న లక్ష్యం ఏమిటి? ఆలోచించే ప్రయత్నం చేద్దాం. సుబ్హానల్లాహ్, నాకు బాధ అనిపిస్తుంది ప్రియులారా. ఈరోజు మనం ఒక నిర్దిష్టమైన లక్ష్యంతో ఖైర్, అయ్యా ఈరోజు మిమ్మల్ని నేను ఏదో కొండలు వెళ్ళి పగలగొట్టమను, ఏదో ఇళ్ల నుండి బయటకి వెళ్ళిపోమనో చెప్పటం లేదు. ఒకే ఒక్క మాట చెప్తాను, నిర్దిష్ట లక్ష్యం. నిర్దిష్ట లక్ష్యం అంటే అర్థం ఏంటండి? ముందు మనల్ని మనం డెవలప్ చేసుకోవాలా లేదా? ఈరోజు మన బాధ్యత కుంతుం ఖైర ఉమ్మ ఉఖ్రిజత్ లిన్నాస్ తఅమురూన బిల్ మఅరూఫ్ వయన్హౌన అనిల్ మున్కర్. అల్లాహ్ మీపై పెట్టిన బాధ్యత ఏంటి? మీరు ఒక ఉత్తమ సమాజం, ప్రజల కోసం మీరు లేపబడ్డారు. మీరు ప్రజలను ఏం చేస్తారయ్యా? అహ్లే హదీస్ ఏదైతే మన బ్యానర్ ఉంటుందో, బ్యానర్లో ఒక వాక్యం రాసి ఉంటుందండి. ఎప్పుడైనా పరిశీలించే ప్రయత్నం చేయండి. మూడవ సూర, సూర ఆలే ఇమ్రాన్, వాక్యము సంఖ్య 4. మన అహ్లే హదీస్ ఏదైతే ఉంటుందో, మన ఇది ఉంటుందో లోగోలో ఉన్న వాక్యం మూడవ సూర వాక్యము సంఖ్య 104. వల్ తకుం మిన్కుం ఉమ్మ యద్ఊన ఇలల్ ఖైర్ వయఅమురూన బిల్ మఅరూఫ్ వయన్హౌన అనిల్ మున్కర్. మీలో ఒక సంఘం ఉండాలి. ఆ సంఘం ప్రజలను మంచి వైపునకు పిలిచేదిగా, చెడు నుండి ఆపేదిగా ఉండాలి. ఉండాలి అంటే మనం ఏం నేర్చుకోవాలి? అయ్యా నేను అహ్లే హదీస్ జమాత్ సభ్యుడినయ్యా, ఇక నేను ప్రపంచానికి హిదాయత్ కోసం బోధించేస్తాను. నా విన్నపం, నా సోదర సమాజం, మీ అందరినీ నేను ప్రేమిస్తున్నాను అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ కోసం.
మరి ఈరోజు నేను ఈ స్టేజ్ నుండి మీకు ఇస్తున్న సందేశం ఏమిటి? మన నిర్దిష్ట లక్ష్యం. సుబ్హానల్లాహ్, ఉదయం సుబాయి జమియత్ వాళ్ళు కొన్ని పుస్తకాల పేర్లు మీ ముందు ఉంచారు. ఇప్పుడు నేను మీకు చెబుతున్న మాట ఏమిటంటే, మన నిర్దిష్ట లక్ష్యం ముందుగా జ్ఞానం నేర్చుకోవటం. మన్హజ్జే సలఫ్ యొక్క ప్రామాణిక అంశం ఏంటి? మాటలు కాదండి. మన యొక్క ప్రాథమిక అంశం జ్ఞానము నేర్చుకోవటం. నా సోదర సమాజమా, మిమ్మల్ని నేను అభ్యర్థిస్తున్నాను. ఏదైతే ఉదయం మీ ముందు పేర్లు చెప్పారో, త్రిసూత్రాలు, ఇస్లాం జీవన విధానం, అర్ రయీకుల్ మఖ్తూమ్, ముస్లింల ధార్మిక విశ్వాసం, కితాబు తౌహీద్, ఈ పుస్తకాలన్నీ ఎంత తెలుసా కాస్ట్? ఈ పుస్తకాలన్నింటి ధర దీనిలో ఉన్న లెక్క ప్రకారం చూస్తే 2164 రూపాయలు. మనలో కూర్చున్న ప్రతి ఒక్కరూ ఉర్దూ లేదా తెలుగులో ఈ పుస్తకాలు మన ఇళ్లలో పెడదాం ఇన్షాల్లా. పలకండి, చెప్పండి ఇన్షాల్లా. ఇది మన లక్ష్యం. మనం దీన్ని గనక మన ఇళ్లలో పెట్టి దీని గురించి మనం అభ్యాసన చేస్తే మనం ఇన్షాల్లా తాలా సఫలీకృతమైపోతాం. ఈరోజు మన లక్ష్యం జ్ఞానం నేర్చుకోవటం. నా అహ్లే హదీస్ సమాజమా, జ్ఞానం లేనిదే ఏమీ లేదు ప్రియులారా. ఈరోజు మన లక్ష్యం జ్ఞానం నేర్చుకోవడం. ఖైర్, మాటలు చాలా ఉన్నాయి, సమయం మన వద్ద చాలా తక్కువగా ఉంది ప్రియులారా. ఇక నాలుగో మాట, ఈరోజు బాధ్యత దేన్ని కోరుతుంది? బాధ్యత వినండి, బాధ్యత పేరును కోరదు, హోదాను కోరదు, ప్రతిష్టను కోరదు ప్రియులారా. అనుకుంటున్నాం ఈరోజు బాధ్యత పేరును కోరుతుంది, ప్రతిష్టను కోరుతుంది, గౌరవాన్ని కోరుతుంది. కోరదు సోదరులారా. బాధ్యత దేన్ని కోరుతుంది? అల్లాహ్ వద్ద ప్రళయ దినాన సమాధానం చెప్పాలి అన్న భయాన్ని కోరుతుంది. ఈరోజు మనం హోదా అంటే అనుకుంటాం, నా పేరు, నా గౌరవం, నా ప్రతిష్ట, ఇది తీసేద్దాం ప్రియులారా. నేను పూర్తి స్పృహతో చెబుతున్న మాటలు, ఏదో నా నోటికొచ్చినట్టు చెప్పటం లేదు. పూర్తి స్పృహతో ఈ బాధ్యతను పేరు కోసం, హోదా కోసం, ప్రతిష్ట కోసం ఉపయోగించే పని మనం చేయకూడదు. ఈ బాధ్యతకు రేపు అల్లాహ్ ముందు సమాధానం చెప్పాలి అన్న విషయం కోసం భయపడాలి. ఉమర్ రదియల్లాహు తాలా అన్హు సకరాతు స్థితిలో ఉన్నారు. ఉమర్ రదియల్లాహు తాలా అన్హు భయపడుతున్నారు. ప్రజలు వచ్చి అన్నారు, ఉమర్ మీరు ఎందుకు భయపడతారు? మీరు ప్రపంచంలో ఎంత గొప్ప ఖిలాఫత్ చేశారు కదా. ఉమర్ రదియల్లాహు తాలాను అంటారు, రేపు ప్రళయ దినాన అల్లాహ్ నాతో ఎలా లెక్క తీసుకుంటాడా అన్న విషయం కోసం నేను భయపడుతున్నానయ్యా. ఎవరు? ఉమర్ రదియల్లాహు తాలా అన్హు. ఈరోజు మీరెక్కడా, నేనెక్కడా, మనం ఎక్కడా, మన బాధ్యతకు సమాధానం ఇచ్చే ఆలోచన ఎక్కడ? ఖైర్, ఐదో మాట, బాధ్యత దేన్ని కోరుకుంటుంది? ఈరోజు ముఖ్యమైన అంశం ప్రియులారా, బాధ్యత కాఠిన్యాన్ని కోరుకోదు. ఈరోజు ప్రజలు మనతో వెళ్ళిపోవటానికి, దూరం అవ్వటానికి ఒక కారణం బాధ్యత అయితే ఉంది, కానీ బాధ్యతలో కాఠిన్యం ఉంది, మృదుత్వము లేదు ప్రియులారా. మృదుత్వము లేని బాధ్యత పనికిరాదు.
కాఠిన్యం ఉన్న బాధ్యత పనికిరాదు. ప్రవక్త వారు దేన్ని తీసుకొచ్చారండి? కాఠిన్యం లేదు, రూల్స్ రెగ్యులేషన్స్ మృదువుగా చెప్పే ప్రయత్నం చేద్దాం, ప్రేమించి చెప్పే ప్రయత్నం చేద్దాం. ఏదైతే కాఠిన్యం ప్రవక్త చెప్పారా, కఠినంగా ఉండండి. బషీరు వలా తునఫిరు యస్సిరు వలా తుఅస్సిరు. ప్రవక్త ఏమన్నారు? బషీరు, శుభవార్తలు ఇవ్వండి. మనం ఏం చేస్తాం? నువ్వు నరకవాసి అయిపోయావు, అయిపోయింది, వెళ్ళిపోయావు బయటికి, అంతే, ఇంకా నీ గురించి నేను డెడ్ లైన్ రాసేస్తాను. ఇది మన జమియత్ యొక్క ఆహ్వాన విధానం కాదు ప్రియులారా. ఏదైతే కాఠిన్యం ఉందో కాఠిన్యం పనికిరాదు. మృదుత్వము కోల్పోయిన వారు సకల మంచిని కోల్పోయినట్టు ప్రవక్త అన్నారు. ఇంకాస్త ముందుకు రండి. బాధ్యత దేన్ని కోరుకుంటుందండి? నేను పెద్దవాడిని అండి, నా మాటే వేదం, నేను గీసిందే గీత, ఇంకా నా మాటకి ఎవరు అడ్డు రాకూడదు. ఏం బాధ్యత కల్లోలాలకు కారణమవుతుందా? ఈరోజు మనం అంతా ఆలోచించుకోవాలి. ఈరోజు మనం ఈ బాధ్యతలో ఉండి కల్లోలాలకు కారణమవుతున్నామా లేక సంస్కరణకు కారణమవుతున్నామా? అందరూ ఈరోజు ఒక ఇస్లాహ చేసుకొని బయలుదేరే ప్రయత్నం చేద్దాం. ఈ బాధ్యత ఇస్లాహ కోరుకుంటుందా, కల్లోలం కోరుకుంటుందా? ఈరోజు అల్లాహ్ రక్షించుగాక, కల్లోలాన్ని మనం కోరుకుంటున్నామా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది ప్రియులారా. కల్లోలాన్ని రేకెత్తించటం బాధ్యత కాదు ప్రియులారా. ప్రవక్త వారు ఉన్నారు, ఒక యూదుడు వచ్చాడు, యూద రబ్బీ పండితుడు వచ్చి అన్నాడు, యా ముహమ్మద్ అస్సలాము అలైకుం అన్నాడు. పక్కన సౌబాన్ రదియల్లాహు తాలాను ఉన్నారు. కోపం వచ్చింది, ఏంటి యా ముహమ్మద్ పేరు తీసుకొని పిలుస్తున్నావు? ఒక దెబ్బలా హజరతే సౌబాన్ వారు తోశారు. ఎందుకు తోస్తున్నావయ్యా? ఏ యా రసూలల్లా అని చెప్పలేవు, యా ముహమ్మద్ అంటావా నువ్వు? యూద పండితుడు అన్నాడు, అతగాడికి వాళ్ళ తల్లి తండ్రి ఏం పేరు పెట్టారు ఆ పేరుతోనే పిలిచాను కదా. అయినా హజరతే సౌబాన్ కోపడ్డారు. ఇంతలో ప్రవక్త వచ్చారు, చెప్పయ్యా నేనే ముహమ్మద్ని, ఏంటి నీ ఇష్యూ? ప్రవక్త వారు విషయాన్ని క్లోజ్ చేసేశారు. ఈరోజు మనం విషయాలను క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నామా, పెంచే ప్రయత్నం చేస్తున్నామా? ఒక ఆరాబి, ఒక పల్లెటూరు వాసి మస్జిద్లోకి వచ్చాడు, మూత్రం పోస్తున్నాడు. ప్రజలు వెళ్ళి కొట్టే ప్రయత్నం చేశారు, ఆపే ప్రయత్నం. ప్రవక్త అన్నారు, అయ్యా మూత్రం ప్రశాంతంగా పొయ్యనివ్వండి, మూత్రం పోసిన తరువాత ఒక బిందెతో నీళ్లు కొట్టేయండి అయ్యా. ప్రవక్త వారు విషయాన్ని క్లోజ్ చేసేశారు. ఈరోజు మనం విషయాలను ముగించే ప్రయత్నము చేస్తున్నామా లేక పట్టుకొని లాగే ప్రయత్నము చేస్తున్నామా? మనం ప్రశ్నించుకోవాలి. బాధ్యత కల్లోలాలకు కారణం కాదు ప్రియులారా. తరువాత బాధ్యత బద్ధకం, అలసటను కలిగి ఉండదు. నేను బాధ్యుణ్ణండి, కానీ బద్ధకంతో ఉంటాను, అలసటగా ఉంటాను. బాధ్యత బద్ధకాన్ని, అలసత్వాన్ని కోరుకోదు. బాధ్యత దేన్ని కోరుకుంటుంది? అమీర్ ఉన్నాడు, అమీర్ గారి మాటపై మనం ఏమంటాం? ఒక ఇస్తమా పెడదాం, ఒక దౌరా చేద్దాం, గురుగారు ఏదో కారణం మనం చూపే ప్రయత్నం చేద్దాం. ఇది బాధ్యత.
హజరత్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం బదర్ యుద్ధం జరగబోతుంది. అల్లాహ్ ప్రవక్త వారికి బదర్ యుద్ధంలో దైవదూతల్ని పంపించి సహాయము చేస్తాను అని వాగ్దానం చేశాడు. అయినా ప్రవక్త వెళ్ళి ముహాజిర్లతో, ముహాజిరీన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో అడిగారు, అయ్యా బదర్ యుద్ధంలో మాకు సహాయం చేస్తారా? అన్సార్ల వద్దకు వెళ్ళారు. అన్సార్ల పెద్దెవరు? హజరతే సాద్ బిన్ ముఆజ్ రదియల్లాహు తఆలా అన్హు. హజరతే సాద్ బిన్ ముఆజ్తో ప్రవక్త ఏమన్నారు? సాద్, ఈ బదర్ యుద్ధంలో మాకు సహాయం చేస్తారా? హజరతే సాద్ బిన్ ముఆజ్ ఏమన్నారు? ప్రవక్త, మేము ఇశ్రాయేలు వంశము లాంటి వారు అని మీరు అనుకుంటున్నారా? అల్లాహ్ సాక్షి, మీరు గనక మీ వెంట నడుచుకుంటూ రమ్మని మమ్మల్ని పిలిచి మమ్మల్ని సముద్రములో దూకమని మీరు ఆజ్ఞాపించితే అల్లాహ్ కోసం మేము సముద్రంలో దూకేస్తాం అని హజరతే సాద్ బిన్ ముఆజ్ అంటున్నారు. అతడు చనిపోతేనే కదా అతడి మరణంతో అర్ష్ కదిలింది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. ఎక్కడున్నాం ఈరోజు? మనం అలసత్వంలో ఉన్న చివరి మాటలు. ఈరోజు మనం నమూనాగా ఉండాలి. నేను అత్యంత బాధపడే అంశం, ఒక బాధ్యుడు ఎలా ఉండాలండి? ఎలా ఉండాలి బాధ్యుడు? ఇది సోషల్ మీడియా ప్రపంచం. సోషల్ మీడియాలో మా అమీర్ గారు, మా సెక్రటరీ గారు, మా క్యాషియర్ గారు సోషల్ మీడియాను ఎలా ఉపయోగిస్తున్నారు? అల్లా రక్షించుగాక, క్షమించండి, నేను క్షమాపణ కోరుతున్నాను. మన సోషల్ మీడియా ఎవరిని షేర్ చేస్తారు? ఏ మాతురిది, అషారి, ఖవారిజ్, జహమీ ఎవరైతే ఉన్నారో మన సోషల్ మీడియా చెప్తున్నానండి, పక్క అత్తారి లాంటి వారిని ప్రమోట్ చేసే బాధ్యులు సమాజంలో ఉన్నారు. ఇది మంచిది కాదు. మీరు ఒక పోస్ట్ సోషల్ మీడియాలో, అవునండి, ఎవడో చనిపోతే పెడతారు మన గురుగారు, రిప్, రెస్ట్ ఇన్ పీస్. ఎలా పెడతారండి రిప్ అని? ఆర్ఐపి అని ఒక ముస్లిమేతరుడు ఏదైనప్పటికీ మనం చెప్పలేము ఎవరు జహన్నమి ఎవరు జన్నతి, కానీ ఆర్ఐపి రిప్ అని పెట్టాల్సిన అవసరం మనకేంటి? ఈరోజు సోషల్ మీడియా వినియోగం, నేను రాష్ట్ర జమియత్ వారిని కూడా అభ్యర్థిస్తున్నాను, సభ్యులకు ఒకసారి క్లాస్ సోషల్ మీడియా ఎలా వినియోగించాలి అన్న అంశంపై పెట్టాలి. ఎందుకంటే నేను సోషల్ మీడియా వినియోగాన్ని చూసి మన బాధ్యులది చింతిస్తున్నాను. సోషల్ మీడియా మనం మనహజ్జే సలఫ్కు మనం ఏదైతే పాజిటివ్గా ఉన్న విషయాలు పెడుతున్నామా నెగిటివ్గా మాట పెంచే ప్రయత్నం నేను చేయటం లేదు. కాబట్టి సోషల్ మీడియా మీరందరూ బాధ్యులు. మా అమీర్ గారు షేర్ చేశారంటే ఈ మాట కరెక్టే, మీ మెంబర్ షేర్ చేస్తాడు, మీ మెంబర్ షేర్ చేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయి షేర్ చేస్తాడు, వాళ్ళ అబ్బాయి షేర్ చేస్తే వాళ్ళ భార్య షేర్ చేస్తుంది. మీరు చేసిన ఒక్క తప్పుడు షేర్ ఎంతమందిని గుమ్రాహ చేయటానికి కారణమవుతుంది ఆలోచించండి. కాబట్టి సోషల్ మీడియా వినియోగంలో చక్కగా ఉండండి. ఇక ఆ తర్వాత ఏంటి బాధ్యత దేన్ని కోరుకుంటుంది? ప్రతి ఒక్కరితో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది బాధ్యత. ఇద్దరు ముగ్గురితో మష్వరా చేసుకున్నాము, ఇద్దరు ముగ్గురు మాట తీసుకున్నాం, మిగతా వారిని దూరంగా పెట్టే విధానం బాధ్యత చెయ్యదు. ప్రతి వ్యక్తి మష్వరా, ఇందాక చెప్పారు షేఖ్ ఏమన్నారు, ఎవరి మీదకైతే అల్లాహ్ వహీ పంపుతున్నాడో ఆ ప్రవక్తకు అల్లాహ్ ఏమన్నాడు?
వషావిరుహుం ఫిల్ అమ్ర్. ఎవరి మీదకైతే వహీ దిగుతుందో ఆ ప్రవక్తకు అల్లా అన్నాడు, ప్రవక్త నువ్వు మష్వరా చేసి ముందడుగు వెయ్యు. మష్వరా లేని చోట శైతాన్ చేరిపోతాడు. 21 మంది సభ్యులు ఎప్పుడైతే ఒక జిల్లా జమియత్లో ఉంటారో వారి మష్వరాతో మనం పనిచేసే ప్రయత్నం చేయాలి. ఆ తరువాత బాధ్యత తనము గురించి ప్రశ్నింపబడుతుంది. చివరి హదీస్ అండి, చివరి మాట. బాధ్యత ప్రశ్నింపబడుతుందా లేదా? ఈరోజు మనం అనుకుంటున్నాం, నేను ఫలానా బాధ్యుణ్ణి, నా పేరు వెనకాతల ఈ బాధ్యత, ఈ పేరు, ఇది గౌరవమా లేక అల్లా వద్ద భయమా? అల్లా పట్టుకుంటాన భయం ఉందా? ఖలీఫాల కాలం అండి, నలుగురు ఖలీఫాలు వెళ్ళిపోయారు. తర్వాత ఎవరి ఖిలాఫత్ వచ్చిందండి? నలుగురు ఖలీఫాల తర్వాత, మార్గదర్శకమైన నలుగురు ఖలీఫాల తర్వాత ఎవరి ఖిలాఫత్ వచ్చింది? ఉమవీ ఖిలాఫత్ వచ్చింది, హజరతే ముఆవియా రదియల్లాహు తాలా అన్హు నుండి. అదే ఖిలాఫత్ పరంపరలో ఒక వ్యక్తి ఖలీఫా అయ్యారు, సులైమాన్ బిన్ అబ్దుల్ మలిక్. అతగాడు ముసలివాడైపోయాడు. తన తరువాత ఖలీఫా ఎవరవ్వాలి అని పేరు రాయాలి. ఎవరవ్వాలి రూల్ ప్రకారంగా? అతని తమ్ముడు హిషామ్ బిన్ అబ్దుల్ మలిక్ ఖలీఫా అవ్వాలి. సులైమాన్ బిన్ అబ్దుల్ మలిక్ ఉన్నాడు, తమ్ముడు ఖలీఫా అవ్వాలి చనిపోతే. ఒక గురుగారు వచ్చారు సులైమాన్ బిన్ అబ్దుల్ మలిక్తో, అతని పేరు రజా బిన్ హైవా. ఒక ఆలిం వచ్చి అన్నారు, సులైమాన్, నీ తరువాత నీ తమ్ముడి పేరుకి బదులు నేను ఒక్క పేరు చెబుతానయ్యా, ఆ పేరును ఖలీఫాగా ప్రతిపాదించు. ఎవరండి? మీ చిన్నాన్న కుమారుడు ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహిమహుల్లా. ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ పేరు రాసేయి. ఈ సులైమాన్ బిన్ అబ్దుల్ మలిక్ అందరినీ పిలిచి ఒక చాటింపు వేశారు, నేను చనిపోయిన తరువాత ఖలీఫా ఎవరవుతారు ఈ లెటర్లో రాశాను, నేను చనిపోయిన తరువాత పెట్టె విప్పండి, లెటర్లో ఏ పేరు రాశానో అతగాడిని ఖలీఫాగా ప్రకటించండి. అతను చనిపోయాడు. అందరూ సమావేశమయ్యారు. హిషామ్ బిన్ అబ్దుల్ మలిక్ కూర్చున్నాడు. అనుకుంటున్నాడు హిషామ్ బిన్ అబ్దుల్ మలిక్, మా అన్నయ్య నా పేరే రాసుంటాడులే, ఇక నేనే ఖలీఫా అవ్వాలి. చదివేవాడు చదివాడు, సులైమాన్ బిన్ అబ్దుల్ మలిక్ రాస్తున్నారు, నా తరువాత అయ్యే ఖలీఫా ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్. ఎప్పుడైతే ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ అన్న పేరు చదవబడిందో ఆ సమావేశంలో ఒకే సమయంలో రెండు స్వరాలు వినిపించాయి. ఒక స్వరం హిషామ్ బిన్ అబ్దుల్ మలిక్ది, ఒక స్వరం ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహిమహుల్లాది. స్వరం ఏంటి? ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. ఇద్దరు ఇదే మాట చెప్పారు. హిషామ్ బిన్ అబ్దుల్ మలిక్ ఎందుకు చెప్పాడు? నా చేతి నుండి పదవి వెళ్ళిపోయిందని చెప్పాడు. ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ ఎందుకు చెప్పారు? అల్లా, ఎంత పెద్ద బాధ్యత నాపై వేసేసావు అన్న భయంతో చెప్పారు. ఈరోజు మనం హిషామ్ బిన్ అబ్దుల్ మలిక్ లా ఉన్నామా, ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహిమహుల్లాలా ఉన్నామా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇక చివరి మాట, బాధ్యత కష్టాలను ఆహ్వానిస్తుంది ప్రియులారా. బాధ్యత ఉంటే చెప్పేవాడు ఎన్ని చెప్పడు? ప్రవక్త వారే పడ్డారు. బాధ్యతలో భాగంగా ప్రవక్త వారి భార్య అమ్మ ఆయిషా సిద్దీకాపై నఊజు బిల్లాహి మిన్ జాలిక్ విచారపు నింద పడింది. బాధ్యతలో భాగంగా ప్రవక్త వారు కాబా ముందు నమాజు చేస్తుంటే ప్రవక్త వారి వీపుపై ఒంటె యొక్క బోటి తీసుకొచ్చి పెట్టబడింది. ప్రవక్త వారు తాయిఫ్ నగరానికి వెళ్తే 3 మైళ్ళు రాళ్లతో కొట్టి వెంబడింపబడ్డారు. ప్రవక్త వారు ఉహుదు యుద్ధ దినాన తన దేహము నుండి రక్తం వచ్చినట్టు కొట్టబడ్డారు. ఈరోజు మనం అంత దెబ్బలు తినటం లేదే, తిన్నావా? అయినా మనం మన బాధ్యతలో ఆలోచించండి, ఎప్పుడు చెమట రాల్చుంటాం మనం? ఒక్కరోజు ఉదయం నుండి రాత్రి వరకు వన్ డే ప్రయాణం 24 అవర్స్ సంఘం కోసం, ఇస్లాం కోసం చేస్తుంటాం. మనం బాధ్యులం. నేను అభ్యర్థించే మాట ప్రియులారా, మన బాధ్యతలు మనం తెలుసుకోవాలి. బాధ్యత గురించి ప్రశ్నింపబడుతుంది. బాధ్యత యొక్క జ్ఞానము కలిగి ఉండండి. నిర్దిష్ట లక్ష్యంతో పనిచేయండి. పేరు గౌరవం కోసం కాదు, ఆఖిరత్లో అల్లాహ్ వద్ద ప్రశ్నింపబడతామని బాధ్యతతో చేయండి. బాధ్యతలో మృదుత్వాన్ని కలిగి ఉందాం. కల్లోలాలను తగ్గిద్దాం. బద్ధకాన్ని విడనాడుదాం. నమూనాగా ఉందాం. ప్రతి వ్యక్తి మష్వరాను గౌరవిద్దాం. నేను ప్రశ్నింపబడతాను అని భయపడుతూ జీవితాన్ని గడుపుదాం. బాధ్యతలో ప్రజలు అనేక మాటలు చెబుతూ ఉంటారు. మనం సత్యంపై ఉంటే సహిస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అల్లాహ్ తాలా ఏవైతే బాధ్యతల హక్కులు ఉన్నాయో వాటిని ఆచరించే సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. మరొకసారి ప్రియులారా, ఈ పుస్తకాలు మనందరి ఇళ్లలో ఉండాలి ఇన్షాల్లా. ఈ పని చేద్దాం, ఇది మన కొరకు మేలొచ్చే కార్యం. అల్లాహ్ తాలా మనందరికీ జ్ఞానాన్ని నేర్చుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్.